నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. pakistan లో దాదాపు నలభై వేల మంది రోడ్ల మీదకి వచ్చి పార్లమెంటు వైపు దూసుకు వెళ్లారు. మరోవైపు ఆర్మీ కూడా రంగంలోకి దిగి పరిస్థితి చేజారిపోతోంది, దొరికినంత మందిని అదుపులోకి తీసుకోండి లేదా కాల్ చేయండి అని కూడా ఆర్డర్స్ చేసిన పరిస్థితి. మరోవైపు imran khan రిలీజ్ అవ్వాలి అంటూ నినాదాలు చేస్తూ ఈ సపోర్టర్స్ అందరూ కూడా ర్యాలీ తీస్తూ అటు పార్లమెంటు మీదికి దూసుకుపోతున్న క్రమంలో అక్కడ పూర్తిగా గందరగోళ వాతావరణం నెలకొంది. ఇదంతా ఒక ఎత్తైతే రాత్రికి రాత్రి ఆ ప్రాంతం అంతా కూడా ఖాళీ చేశారు. ఈ ప్రొటెస్టర్స్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయారో అర్థం కాలేదు. మరోవైపు ఇమ్రాన్ ఖాన్ని, అంటే pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ని రిలీజ్ చేయాలి జైలు నుంచి అంటూ తన భార్య కూడా రంగంలోకి దిగిన మనిషి ఆవిడ ఆవిడ కూడా సడన్గా మాయమైపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఈ ప్రొటెస్టర్స్ అంతా ఏమయ్యారో తెలియదు. కేవలం ఆర్మీ మాత్రమే ఉంది. పూర్తిగా వాళ్ల చేతిలోనే ఆ ప్రాంగణం అంతా ఉంది. అయితే ఏం జరిగింది రాత్రికి రాత్రి? imran khan భార్య ఎటు పారిపోయింది? ఇదంతా ఒక ఎత్తైతే అసలు ఈ ప్రొటెస్టర్స్ అందరూ కూడా ఎందుకు రోడ్ల మీదకి వచ్చారు? ఏమి డిమాండ్ చేస్తున్నారు? pakistan పరిస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు? తన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది? మరోవైపు ఇలాంటి సందర్భం అటు భారత్ మీద కూడా ఏదైనా ప్రభావం చూపెడుతుందా? ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. gvr shastri గారు మనతో పాటు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. శాస్త్రి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
సో pakistan లో జరుగుతున్న ఈ గందరగోళం అంటే అసలు ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు ఈ గందరగోళం? మరోవైపు అటు imran khan భార్య అక్కడి నుంచి మాయమైపోవడానికి గల కారణం ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. సో ఇప్పుడున్న సినేరియోని ఎలా అర్థం చేసుకోవాలి మనం?
అంటే అసలు pakistan Mohammad Ali Jinnah separate country చేయమని ఎప్పుడు అడగలేదండి. Let's history straight. Mohammad Ali Jinnah ఎప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వాలనుకున్నాడు, కానీ ఎప్పుడు pakistan వేరే కంట్రీ పెట్టాలని ఆయనలో పెద్దగా లేదు. ఆ విషబీజం నాటింది బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే మీకు లాహోర్ని కూడా india లోనే కలిపేశారు అప్పుడు. కానీ లాస్ట్ మినిట్లో ఏం చేశారంటే లాహోర్ని, ఎందుకంటే లాహోర్లో హిందువుల సంఖ్య చాలా ఎక్కువ ఉండేది.
ఓకే.
లాహోర్లో హిందువుల సంఖ్య చాలా ఎక్కువ ఉండేది. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ లాహోర్లో హిందువులు ఉండేవారు. అలాంటిది దేశ విభజన తర్వాత లాహోర్ నుంచి india కు పంజాబ్ పంజాబ్ ఏరియాలో వస్తుంది. పంజాబ్ని విడదీసినట్టు ఇటు ఇటు సైడ్ అమృత్సర్, అటు సైడ్ లాహోర్. వాఘా బార్డర్ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ లోపలనే లాహోర్ వచ్చేస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే అది విడగొట్టడం కూడా అది కరెక్ట్ కాదు. ఆ డెమోక్రటీ అంటే ఇర్రిపే వాళ్ళు ఏం చేశారంటే డ్యామేజ్డ్ డెమోక్రసీని ఏర్పాటు చేసుకున్నారు.
ఓకే.
అంటే బ్రిటిషర్స్ కావాల్సిన labour, Pakistan labour, Pakistan labour country, India labour country, Sri Lanka labour country, Burma అన్ని లేబర్ కంట్రీలే. సో వాళ్ళు యూరోపియన్ యూనియన్స్కి, అమెరికన్స్కి, ఇక్కడ ఈ ఏషియన్ కంట్రీస్ అంటే ఒక లేబర్ కంట్రీస్. అలాంటి బేసిస్లో ఏర్పడిన కంట్రీ ఏదైనా ఉందంటే అది pakistan. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే అతను pakistan ఆర్మీ జాజియా ఖాన్ దగ్గర నుంచి ఫస్ట్ మిలిటరీ రూలర్ దగ్గర నుంచి ఇప్పటిదాకా డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన దాంట్లో నలభై సంవత్సరాలు వీళ్ళు నలభై ఐదు సంవత్సరాలు వీళ్ళే పరిపాలించేశారు. ఎవరు రూలర్స్
రూలర్ ఆర్మీ.
ఆర్మీ. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటి, పదకొండు లక్షలు, వాళ్ళు తొమ్మిది ఎనిమిది తొమ్మిది లక్షల మంది సైన్యాన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం pakistan లేదు. అంత పెద్ద కంట్రీ కాదు అది, చాలా చిన్న కంట్రీ అది.
అవును.
ఇప్పుడు మీరు వాళ్ళకేంటి వెస్ట్రన్ pakistan ఈస్టర్న్ pakistan అని ఉండేది అప్పట్లో. Eastern Pakistan nineteen seventy one war తర్వాత వాళ్ళు ముజిబుర్ రెహమాన్ ఇదయ్యి తర్వాత మనం వాళ్ళకి సపోర్ట్ చేయడం అదంతా జరిగింది. వాళ్ళు ఆయన అప్పుడు కూడా అడిగారు, డిఫెన్స్ మీరు ఇదేంటంటే ఫారెన్ ఎక్స్చేంజ్ మీరు పక్కన మీ దగ్గర ఉంచుకుని కథ అన్ని మాకు మేము పరిపాలించుకునేటట్టుగా వదలండి అంటే వాళ్ళు ఒప్పుకోలేదు. మొత్తానికి ఇదయింది. సేమ్ అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు pakistan లో imran khan మీద, imran khan ఏంటంటే వాళ్ళు ఆర్మీ జనరల్స్ ఏం చేస్తున్నారంటే రెండు పొలిటికల్ పార్టీని అలౌ చేస్తున్నారు. ఒకటేంటి పీపీపీ, రెండు Awami League league Muslim League. So వీళ్ళిద్దరు ఏంటి ఎమ్మెల్యే, వీళ్ళ రెండు పార్టీలు కూడా ఆర్మీ ఎలా చెప్తే అలా, అందుకే వాళ్ళిద్దరు కలిపి గవర్నమెంట్ నడుపుతున్నారు. అక్కడ పొలిటికల్ సిస్టమ్ అంటూ ఏం లేదు. బెనజీర్ భుట్టో ఒకసారి రివర్స్ అయింది అని చెప్పి నవాజ్ జనరల్ పర్వేజ్ ముషరఫ్ బెనజీర్ భుట్టోని చంపించేశాడు, అయిపోయింది. అది కూడా రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్ కూడా చదవలేదు వీళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే pakistan imran khan అర్థమైంది ఏంటంటే imran khan ఇంక ఇలాంటి పరిస్థితి అయితే కనుక ఈ దేశం ఎప్పుడు బయట లిఫ్ట్ అవ్వదు. ఆయన నుంచి ఆయన ఫస్ట్ లో కొన్నాళ్ళు ఆర్మీకి అంటగాగి ఆర్మీ వాళ్ళ ద్వారానే పైకి వచ్చాడు ఆయన.
అవును అవును
ఎప్పుడైతే ఆర్మీకి రివర్స్ అయ్యాడో దాంతో ఏమైంది, అది జనరల్ వాళ్ళ వాళ్ళకి జనరల్స్ కి వాళ్ళకి అది ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
అవును.
సో ఇతను ఇలా చేస్తాడా, ఇది ఆర్మీ నడపాలి, ఇదంతా దేశం ఎప్పుడు ఆర్మీ నడుపుతుంది. వాళ్ళకి ఏంటంటే eighty percent of the budget is been eighty percent ఎనభై పర్సెంట్ బడ్జెట్ వాళ్ళ pakistan కంట్రీ బడ్జెట్ ఆర్మీ తీసుకుంటుంది. వాళ్ళ ఆర్మీ జనరల్స్ వాళ్ళు మన మన భారతదేశంలో ఆర్మీ చీఫ్ ఎవరంటే గమ్మున మనం చెప్పలేం, ఎవరు చెప్పలేరు.
అవును
కాదు, ప్రతి వాడి ఇంట్లోనూ ఆర్తిస్తారు ఆర్తి. కానీ అలాంటిది అంటే ప్రతి దేశానికి ఒక ఆర్మీ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న ఇక్కడ ఏంటంటే ఒక ఆర్మీకి దేశం ఉంది, అదేంటంటే pakistan.
<laughs> ఓకే, అవును.
అది రివర్స్ ఇది మొత్తం ప్రపంచం అంతా ఒకలా ఉంటే వీళ్ళు ఒక్కళ్ళు ఒకలా ఉంటారు. ఆర్మీకి ఇంత రోల్ ఏంటో తెలియదు. వాళ్ళు చీఫ్ జస్టిస్ నిన్న పార్లమెంట్ లో ఎనాక్ట్మెంట్ చేసి పార్లమెంట్ ద్వారా చీఫ్ జస్టిస్ ని అపాయింట్ చేస్తాం, ఒకవేళ చీఫ్ జస్టిస్ ఏమైనా రివర్స్ ఇస్తాడేమో అని అది కూడా మార్చేశారు. రాత్రి రాత్రి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయించేశారు ఆర్మీ వాళ్ళు, అది కూడా తప్పే. సో ఇప్పుడు నాకు అనుమానం ఏంటంటే ఉన్న పరిస్థితులు బట్టి bushra bibi పాపం ఆ అమ్మాయి ఇది చెప్పింది, అలీ అమీన్ గండాపూర్ అని చెప్పి కేపీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా జాన్ మినిస్టర్ అలీ అమీన్ గండాపూర్, ఆ గండాపూర్ ఈ అమ్మాయి వీళ్ళు పీటీఐ తరపున వాళ్ళు వచ్చి ప్రొటెస్ట్ చేస్తారనుకున్నారు. మొత్తం వచ్చారు నలభై నలభై వేల మంది కాదండి, లక్షల లక్షల మంది దాకా వచ్చారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు డీ చౌక్ దాకా డీ చౌక్ డీ చౌక్ దా డి పాయింట్ దాకా వెళ్ళిపోయారు ఎక్కడికి ఇస్లామాబాద్ లో. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఇది ఎంతవరకు ఆ ఇది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ కనీసం ఒక ఐదు ఆరు వందల మంది చంపేశారు.
ఓకే.
చంపేసి ఆ డెడ్ బాడీస్ అన్నింటినీ దాచేశారు.
అంటే బయటికి మాత్రం ఒక ఇద్దరే చనిపోయారని వస్తుంది. బట్ యా
వాళ్ళు మొత్తం డెడ్ బాడీలు తీసుకెళ్లిపోయారు, వాళ్ళతో తీసుకెళ్లిపోయారు. ఆయన ఫైరింగ్ ఎలా చేశారంటే జలియన్ వాలాబాగ్, నిన్న లాహోర్ నిన్న లాహోర్ వాళ్ళు వీడియోలు చూస్తుంటే లాహోర్ లో ఆ lawyers bar association, Lahore bar association చాలా తీవ్రంగా స్పందించింది. వాళ్ళ ఆర్మీ చీఫ్ ని కూడా ట్రయల్ చేయాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఆర్మీ చీఫ్ ని pakistan ప్రైమ్ మినిస్టర్ ని తీసేయాలని చెప్తున్నారు. ఇదంతా వాళ్ళు గూడుపటానీగా చేశారు. జలియన్ వాలాబాగ్ లో పొద్దున్నప్పుడు జరిపించాడు ఆయన జనరల్ డయర్. ఈ ముస్లిం ఈవిడ మునీర్, ఈ అష్రఫ్ మునీర్ ఏం చేశాడు, నైట్ లైట్లు తీయించేసి నైట్లు నైట్ తీయించేసి వాళ్ళు అది దారుణం అనమాట. ఎంత దారుణం అంటే మీరు ఇమాజిన్ చేయలేరు. అది మీరు అది చూస్తే నాకు కళ్ళమని నీళ్ళు గారు బాబు, అంత దారుణంగా రాత్రి రాత్రి మనుషుల్ని అంత దారుణంగా ఫైరింగ్ అంటే ఓపెన్ ఫైర్, పాయింట్ బ్లాంక్ లో వాళ్ళు ఫైరింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
అవును,
కనీసం ఆరు వందల మంది ప్లస్ రెండు వేల మంది మూడు వేల మందినో వీళ్ళు గాయాలు పడ్డారు. వాళ్ళు దొరకలేదు. అసలు ఎవరిని దొర ఎవరిని దొరికినా వాళ్ళు ఆ ట్రక్కుల్లో పడేసుకుని తీసుకెళ్లిపోయారు. ఆ ట్రక్కుల్లో పడేసుకుని చనిపోయిన బాడీ డెడ్ బాడీని తీసుకెళ్లిపోయారు, గాయపడిన వాడిని తీసుకెళ్ళిపోయారు, అందరినీ తీసుకెళ్లిపోయారు. అక్కడ అన్ని ఖాళీ చేయించేశారు. రాత్రి రాత్రి క్లీన్ చేయించేశారు, మొత్తం క్లీన్ కూడా చేయించేశారు, మిలిటరీని పెట్టి క్లీన్ చేయించేశారు.
ఎగ్జాక్ట్లీ.
ప్రపంచానికి తెలియకూడదు అనుకున్నారు, మరి ఏంటో తెలియదు కానీ మరి అటువంటి వాళ్ళ దేశంలో మరి ఎటువంటి, ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే ఒక మైన ముస్లిమ్స్ కూడా వాళ్ళ వాళ్ళ సిటిజన్స్ అని కూడా చేయకుండా pakistan ఆర్మీ ఈ రకమైన టెర్రరిజానికి, ఇది ఓపెన్ టెర్రరిజం, వాళ్ళ ఓన్ సిటిజన్స్ కూడా పరిగణించకుండా చూసిందంటే ఎంత దారుణంగా ఉంటుందో pakistan ఆర్మీ అనేది ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ రకంగా ఉంటాము మాది ఇది, ఎందుకంటే వాళ్ళకి బ్రెడ్ అండ్ బటర్ అది. ఇంతమంది pakistan ఆర్మీని మార్చడం వాళ్ళ వల్ల కాదు. ఆ పెంచి పోషించిన పాము అది. ఆ ఈరోజు ఆ పాము ప్రజల్నే కాటేస్తుంది.
అవును
అది పెంచి పోషించిన పాము అది. అది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. ఆర్మీ అనుకుని చేతి సిగ్గుండాలి అది వాళ్ళకి చెప్పుకోవడానికి. మీ ఊరు ప్రజల్ని మీరు ఐదు ఆరు వందల మందిని కాల్చేస్తారా? పీస్ఫుల్ ప్రొటెస్ట్ మీరు చెప్పుకుంటారు కదా డెమోక్రసీ, వాళ్ళు డ్యామేజ్ అయిపోయిన డెమోక్రసీని ఎస్టాబ్లిష్ చేస్తారు.
అవును
Damage democracy it is irreparable. Repair చేయకుండా ఉండడానికి అనుకూలంగా చేశారు. ఎందుకంటే మన బా మనకి చాలా ఇబ్బంది, ఎందుకంటే ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పక్కన ఉంటారు. అది వాళ్ళకి చాలా వింత విచిత్రాలన్నీ జరుగుతాయి. అది మొదటి నుంచి మనం చెప్తూనే వచ్చాం. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఒక విధానం విధి లేదు. ప్రైమ్ మినిస్టర్ చెప్పింది కరెక్ట్. వెళ్తే ఎవరితో మాట్లాడాలి? ఆయన అడిగేవాడు, ఏమని అడిగాడు? ఆయన ఓపెన్ గా మీతో ఎవరితో మాట్లాడాలని అడిగేవాడు.
అవును,
అది ప్రైమ్ మినిస్టర్ నాడు మాట్లాడితే ప్రయోజనం ఉండదు, ఎందుకంటే అంతా ఆర్మీయే చూస్తుంది.
ఆర్మీ చూస్తుంది.
వాడు అలానే ముందుకు రాడు. ఆ సో ఆ రెండు రకాలు ఏంటంటే పైకి పైకి చూపించేది ఏంటంటే మేము ఆర్మీ చీఫ్ అన్నట్టుగా చూసుకుంటాడు. కానీ అక్కడ కాదు, వీళ్ళందరూ ఏంటంటే దోచేసి మొత్తం ఎకానమీని అంతా దోచేసి ఎకానమీని విపరీతంగా. ఒక్క ఆర్మీ జనరల్ రిటైర్ అయిపోయిన తర్వాత pakistan లో ఉండడు.
అవును,
ఆర్మీ జనరల్ రిటైర్ అయిపోయాడు అనుకోండి, pakistan లో ఉండడు, వాడు ఫ్రాన్స్ వెళ్ళిపోతారు.
ఫారెన్కి వెళ్ళిపోతారు,
వాళ్ళు ఏం చేశారు, ఐదు ఆరు వందల ఎకరాలు ప్యారిస్ దగ్గర ఒక నలభై కిలోమీటర్ల దూరంలో కొనుక్కున్నారు. కొనుక్కుని ఏం చేశారు, అక్కడ వాళ్ళు అన్ని మెన్షన్స్ కట్టుకుంటారు.
ఓకే.
వాళ్ళ మెన్షన్స్ కట్టుకుని అక్కడ ఉండిపోతారు. వాళ్ళ పిల్లలు అందరూ, అసలు ఒక ఆర్మీ జనరల్ పిల్లలు వాళ్ళు ఎక్కడ చదువుకోరు, ఎక్కడ pakistan లో ఉండడం అవేం ఉండవు. వీళ్ళు ఏంటంటే ఇండస్ట్రియలిస్టులు. వీళ్ళు మొత్తం ఆర్మీ ఆర్మీలోనే ఇండస్ట్రీస్ అన్ని వాళ్ళు సబ్బుల కంపెనీ దగ్గర నుంచి నూనె కంపెనీ దగ్గర నుంచి ప్రతి ఇది వాళ్ళదే. మీరు ఈవెన్ వాటర్ రిసోర్స్ కాంట్రాక్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా రోడ్స్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా అన్ని కాంట్రాక్ట్లు వీళ్ళవే. ఆర్మీ చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళు తీసేసుకుని వాళ్ళలో వాళ్ళు పంచుకుని చేసుకుంటారు. ప్రజలకి హెల్త్ ఎడ్యుకేషన్ మీద టూ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టని పరిస్థితి, దౌర్భాగ్య స్థితి.
అవును.
ప్రజల్ని చాలా దారుణమైన హీన స్థితిలో. అంటే ఏంటి, ప్రస్తుతానికి pakistan కంట్రీ కంట్రీ అని మనం ఇచ్చేసేది కంటే pakistan ఆర్మీ ఒక టెర్రరిజం. అది ఐఎస్ఐ ఆర్మీ రెండు కలిపి ఒక టెర్రరిజాన్ని రూపొందించుకుని వాళ్ళు ఏదో రకంగా కాశ్మీర్ మీద మనం ఏదో ఏదో చేయాలనే ఉద్దేశం.
బట్ శాస్త్రి గారు, ఇప్పుడు సో రిలేటివ్గా ఇప్పుడు అడిగితే మరి రాత్రికి రాత్రే bushra bibi పారిపోవడం, తర్వాత మీరు అన్నట్లుగా ఒక జలియన్ వాలా బాగ్ను సృష్టించిన పరిస్థితి అక్కడ కనబడుతోంది.
ఇప్పుడు
ఇప్పుడు పి
జలియన్ వాలా బాగ్ అంటే ఎక్కువ క్రియేట్ చేశారు.
యా
సో ఇప్పుడు అలీ అమీన్ గండాపూర్ పాపం వాడు అతను ఎంతసేపు ఆ కేపీకి చీఫ్ మినిస్టర్ ఉంటాడు. నా అనుమానం ఏంటంటే నెల రెండు నెలల్లో అనుమానం ఏంటంటే చాలా అనుమానంగా ఉంది. ఎందుకంటే imran khan చంపేస్తారని అనుకుంటున్నాను.
ఓకే.
ఏ రకంగా అయితే భుట్టోని చంపేశారో అదే రకంగా imran khan చంపేస్తారు.
సో అంటే దాదాపు పదిహేను నెలలుగా imran khan జైల్లోనే ఉండడం, దాదాపు రెండు వందల కేసుల్లో.
ఎందుకంటే పొలిటిక్స్
సో నిజానికి కూడా మీరు అన్నట్లుగా ఎవరు ప్రధానమంత్రి అయినా చివరికి జైలు పాలవ్వడమే అనేది మనం చూస్తూ ఉన్నాం.
అసలు ఏ చీఫ్ మినిస్టర్ ఐదేళ్ళు కంప్లీట్ చే వాళ్ళ ఏ ప్రైమ్ మినిస్టర్ ఐదేళ్ళు కంప్లీట్ చేయనివ్వలేదు వాళ్ళు.
అవునవును.
వాళ్ళు చేయనివ్వరు, ఎందుకంటే వాళ్ళకి ఎవరు ఒక సక్సెస్ఫుల్ లీడర్ అనేది ఉండకూడదు. భయం ఏంటంటే నేను కూడా ఆర్మీ pakistan ఆర్మీ భయం ఏంటంటే ట్రంప్ imran khan చాలా క్లోజ్ గా ఉంటారు. ఒకవేళ ట్రంప్ వస్తే అమెరికా మళ్ళీ వీడు వెనక్కి వచ్చేస్తే కనుక మా మీద చర్యలు తీసుకుంటాడని pakistan ఆర్మీలో ఒక వణుకు ఉంది, భయం ఉంది. దాన్ని నేను ఆయన ఆయన ఏం చేస్తుంటే pakistan ఆర్మీలో రిఫార్మ్స్ జరగాలని ఆయన స్పష్టంగా చెప్పాడు.
అవును.
pakistan ఫౌజ్ అంటే ఆ ఫౌజ్ లాగా ఉండాలి కానీ ఎక్కువగా చేయడానికి లేదని చెప్పి. ఎందుకంటే నిన్న మీరు ఆ వీడియో చూస్తే, ఆ bar association Lahore bar association video చూస్తే వాళ్ళు మాట్లాడిన విధానం ఎంత దారుణంగా ఒక ఒక వ్యక్తిని ఆ కంటైనర్ పైనుంచి కిందకి విసిరేశారు.
అవును.
అతను మెడ విరిగిపోయి చనిపోయాడు.
అంటే ఏంటి వీళ్ళు ఏంటి మాట్లాడుతున్నారు? ముస్లిమ్స్ అంటారు, ఈ రకమైన పద్ధతి ఏంటి? వాళ్ళ ఓన్ సిటిజన్స్ కదా, వాళ్ళ సిటిజన్స్ ఈ రకంగా యాక్ట్ చేస్తారా?
అవును.
అలాంటి పరిస్థితి రాకూడదు కదా ఏషియాలో ఇలాంటి పరిస్థితి. ఓ పక్కన బా ఓ పక్కన బంగ్లాదేశ్ లో ఇటువంటి దరిద్రం, బంగ్లాదేశ్ అలాంటిదే పెట్టారు.
అవును.
బంగ్లాదేశ్కి వీళ్ళకి సపోర్టు, అమెరికా వాడు ఆ డైరెక్షన్, ఆ జో బైడెన్ డైరెక్షన్.
అవును.
సో మనకి ఏంటంటే మనం మనం we are very watchful and at the same time concern for it, because ఎందుకంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రజలు కూడా అల్లాడిపోతున్నారు.
ఎట్లా మన మీద ఏమైనా ప్రభావం ఉంటుందా అండి ఇట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల pakistan లో?
ఆబ్వియస్ గా ఉంటుంది, ఎందుకంటే మనం నైబర్ కదండి, మన ఇమీడియట్ నైబర్ కదా. మన మన ఎటువంటి పరిస్థితి వస్తుంది? ఎందుకంటే మన బంగ్లాదేశ్ లో అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అక్కడి నుంచి పది లక్షల పది లక్షల మంది ప్రజలు దా ఆ బోర్డర్ దాటుకుని వచ్చేసారు, రాత్రి రాత్రి వచ్చేసారు. అది మన ఇందిరాగాంధీ గారు అప్పుడు ఆవిడ అలా అది మనం తట్టుకోలేకపోయాం. ఎందుకంటే అలాంటి పరిస్థితి అక్కడ ఉంది. ప్రజలు ఒక రకమైన ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా సర్ప్రెస్ చేస్తే కనుక మీరు వాళ్ళని సప్రెస్ చేస్తే డెఫినెట్ గా ప్రజల్లో రిటాలియేషన్ ఇంకా ఎక్కువైపోతుంది.
సో ఇక్కడ ఎలా ఉంటుంది ప్రభావం?
ఇంకా
అంటే అంటే తరలి వచ్చే వచ్చే పరిస్థితి అయితే ఉండదు కానీ బట్ ఏ రకంగా ఉంటుందని
అంటే నేను మరి ఇప్పుడు pakistan తరీకే ఇన్సాఫ్ పీటీఐ ఏ రకంగా ఆలోచిస్తుంది, పీటీఐకి ఏ రకమైన ఇంటర్నేషనల్ మద్దతు అంటే ఎక్కడ అమెరికా అమెరికా మద్దతు చేయదు అమెరికా, ఎందుకంటే imran khan మూలాన్ని అక్కడ జో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ మూలాన్ని మద్దతు చేయట్లే. సో కానీ మనకంటూ అంటే ఈ రకమైన పరిస్థితులు పక్కన మన భారతదేశ పక్క కంట్రీలో ఇలాంటి పరిస్థితులు ఉండడం మనకు మంచిది కాదని, మనకి మొదటి నుంచి మంచిది కాదు, ఎప్పుడు మంచిది కాదు. ఎందుకంటే మన బడ్జెట్ కూడా మనం అనవసరంగా వీళ్ళ గురించి ఎక్కువ పెంచుకుంటూ పోతూ ఉంటాం.
అవును. అవును.
ఎందుకంటే కాశ్మీర్లో ఫోర్సెస్ కూడా పెంచవలసి వస్తుంది, నార్మల్ సిచ్యువేషన్ ఉండదు. మనం వాళ్ళ మీద ఎక్కువ ఎక్స్పెండిచర్ చేయాలి, మనం ఎక్కువ సర్వైలెన్స్ చేయాలి, ఎక్కువ ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయాలి వాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు వాళ్ళు డైవర్ట్ చేయడానికి మన మీద, ఎందుకంటే వీళ్ళంతా డైవర్షన్ క్వాలిటీ డైవర్షన్ వాళ్ళు, వీళ్ళు అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ లేదు, ఒక డిఫెన్స్ లేదు. వీళ్ళకి ఏంటంటే ఒక క్లారిటీ లేకుండా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మొత్తం ప్రజలను డైవర్ట్ చేయడానికి ఏం చేస్తారు, india మా మీద ప్రతిసారి ఇండియన్ బూచీగా చూపించడమే. ఎప్పుడు మాట్లాడినా ఏమంటారు, india మా ఎనిమి అంటారు. దేనికి ఎనిమిది అంటే అంటే వాళ్ళకి తెలియదు.
వాడికి తెలియదు. అవును.
నూట నలభై కోట్ల మంది, ఎక్కడ మాది ముప్పై కోట్ల మంది, వాళ్ళకి అసలు ఆ ఐడియా కూడా ఉండదు. ఎందుకు అయ్యో అని ఇది వాళ్ళు నైన్టీన్ సెవెంటీ వన్ వార్ అయినా సరే, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అయినా, సిక్స్టీ ఎయిట్ అయినా, ఈవెన్ కార్గిల్ అయినా, అన్ని వార్లు వాళ్ళు అన్ని బ్యాచ్లు పెట్టేసుకుంటారు, మెడల్స్. ఏ వారు నెగ్గలేదు, అన్ని వార్లు వాళ్ళే మొదలెట్టారు, అన్ని వార్లు ఓడిపోయారు, అన్ని వార్లు ఓడిపోయారు, ఏ వారు నెగ్గలేదు, అన్ని వార్లు తగ మొదలు పెట్టేది వాళ్ళే, ఎండ పెట్టేది వాళ్ళే. వాళ్ళకి తెలియదు ఏం చేయాలో తెలియదు.
ఏం చేయాలి?
కానీ ఏంటంటే వాళ్ళు ప్రజలకి పెద్ద భారం, తలకాయ నొప్పి అయిపోయారు. అది ఆర్మీ కాదు, అది ఆర్మీ కాదు, వాళ్ళకి సంకటంలా తయారైంది. ఆ ప్రజలకి, pakistan ప్రజలకి అది పెద్ద సంకటం. అది
సో శాస్త్రి గారు, ఇప్పుడు షేక్ హసీనా పారిపోయినట్టు bushra bibi కూడా పారిపోయిన పరిస్థితి. మరి ఎటు మనం ఎట్లా కంక్లూడ్ చేయొచ్చు దీన్ని, ఈ అంశాన్ని ఇప్పుడు మన వీడియోలో? సో పాక్
వచ్చి pakistan కి వచ్చి మనకు వచ్చి pakistan కి వచ్చి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి నాకు అనుకోవడం మనం దాని మీద పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి మనకి విపరీతంగా శరణార్థులు వచ్చే అవకాశం విపరీతంగా ఉంది. ఒకవేళ అది కానీ ఇంకా ఇది కనుక సర్ప్రాస్ అవ్వకుండా ఇంకా ఎదరికి ఇంకా ఎదరికి వెళ్ళగలిగితే వెళ్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ విషయం ఏంటనేది అతను అరెస్ట్ చేయడం, మళ్ళీ అతని లోపల్ని అతని మీద ట్రయల్ చేస్తారు, మిలిటరీ కోర్టు ట్రయల్ చేస్తుంది, ఈ అంతటికీ కారణం అతనే అని చెప్పి ఒక ఎలిగేషన్స్ తో అతని మీద ఆల్రెడీ నూట రెండు వందల కేసులు మీరు చెప్పినట్టుగా ఉన్నాయి. మరి ఏ రకంగా అతన్ని నేను కూడా Pakistan army never allow never allow never ever allow. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వ్యక్తి ఏంటంటే వాళ్ళ మాట వినాలి, వాళ్ళ చెప్పు చేతల్లోనే ఉండాలి, వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి.
బట్ శాస్త్రి గారు, ఇక్కడ pakistan ఆర్మీ కావాలంటే ఇస్లామాబాద్ అవుట్స్కర్ట్స్లో మీరు నిరసన వ్యక్తపరచుకోండి అని ఒక ఆఫర్ ఇవ్వడం, వీళ్ళు ఒప్పుకోకపోవడం, ఇదంతా జరిగింది అనేది ఒకటి వినబడుతోంది. సో నిజంగా ప్రొటెస్ట్ కంటిన్యూ అవుతాయి అంటే పీటీఐ కూడా మేము ఇంకా ప్రొటెస్ట్ కంటిన్యూ చేస్తామంటుంది.
మీ లోని సిటిజన్స్ ఎక్కడ ప్రొటెస్ట్ చేయాలనేది pakistan ఆర్మీ గవర్నమెంట్లు నిర్ణయించేది కాదు, మనం నిర్ణయించుకునేది. ప్రొటెస్ట్ ఎక్కడైనా జరగచ్చు. మొన్న మన ఢిల్లీలో అమ్మాయి చనిపోయినప్పుడు రేపు రేపు కాంట్లో పద్నాలుగు లక్షల మంది india గేట్ దగ్గర గుమ్మిగూడారు.
సో పి
ఏ గవర్నమెంట్ ఏం మాట్లాడింది?
అవును,
ఏం మాట్లాడలేరు. అది ప్రజలు, మీరందరూ ప్రజల ద్వారా పొందిన అధికారం ఇది. ప్రజలు
బట్ పీటీఐ కూడా ప్రొటెస్ట్ కంటిన్యూ అవుతుంది, ఏదో ఒక రూపంలో కంటిన్యూ అవుతుంది అంటుంది.
అవునండి, వాళ్ళు సర్ప్రైజ్. మీరు అది అది మీరు బాల్ని ఎంత కింద కొట్టి పైకి లేపితే అది పై అంత పైకి వస్తుంది. మీరు ఎంత కొడుతున్నారో అంత పైకి వచ్చేస్తుంది.
ఓకే,
అదే దాని సింపుల్. అది డెమో డెమోక్రసీలో అది వాళ్ళైనా పెద్ద వాళ్ళ పేరుకి డెమోక్రసీ కానీ వాళ్ళు ఏం డెమోక్రసీ కాదు అని వాళ్ళకి తెలుసు. కానీ ప్రజల్లో ఒక రకమైన చైతన్యం ఉంది, ప్రజల్లో వాళ్ళ భావన ఉంది. వాళ్ళకి ఏంటంటే మనం చూస్తున్నాం కదా, సోషల్ మీడియాలో చూస్తున్నాం కాబట్టి తెలిసేది ఏంటంటే వాళ్ళలో విపరీతమైన భావన ఉంది, వాళ్ళకి అర్థమవుతోంది పరిస్థితి ఏంటంటే. ఈవెన్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని ప్రజలకు కూడా అర్థమైపోయింది ఏంటి ఇది కాదు, మనం అనవసరమైన ఇదిలో వెళ్తున్నాం, మనం అభివృద్ధి పథంలోకి వెళ్ళాలి అని చెప్పి. మీరు చూసారా కాశ్మీర్లో అది కూడా లేదు, కాశ్మీర్ వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు, వాళ్ళు కూడా అసలు ఎప్పుడు రానివ్వరు వీళ్ళని.
అవును,
అది అప్పట్లో ఏంటో జరిగింది కానీ ఇప్పుడు అది ఛాయిస్ లేదు, ఆ ఛాన్స్ కూడా లేదు, అది వాళ్ళకి తెలుసు అది.
ఓకే,
కానీ ఇది మనకి చాలా it's a very serious concern, it's a threat for India as well as because ఒక పక్కన లెఫ్ట్ సైడ్ ఏమో pakistan, రైట్ సైడ్ బ్రిటిష్ బంగ్లాదేశ్ హిందువుల మీద మన దాడి, హిందువుల్ని విపరీతంగా దాడి చేయడం ఇచ్చేయడం వాళ్ళకి అది అర్థం అవట్లేదు.
బంగ్లాదేశ్,
అంటే బంగ్లాదేశ్ క్రియేషన్ క్రియేట్ చేసిందే మనం, మనం లేకపోతే బంగ్లాదేశ్ క్రియేట్ అయ్యేది కాదు.
అవును,
రెహమాన్ ముజిబుల్ రెహమాన్ రెహమాన్ అతని యొక్క ఇదిని కూడా పడగొట్టేయడం, అతని వాళ్ళకి ఏమి తెలియకుండా అంతరంగా కాదు. Serious action government of India must act now, it is very high time to act. ఎందుకంటే వాళ్ళకి మీరు గుర్తుందో లేదో pakistan వాళ్ళు ఏం చేశారు, ఇద్దరు ఇద్దరు కాశ్మీర్ నుంచి మన ప్లేన్ ఒకటిని పట్టుకుపోయారు నైన్టీన్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్లో. ఎందుకు సెవెంటీ అప్పుడు ఏం జరిగింది, వెంటనే ఆయన భుట్టో వచ్చి భుట్టో వెళ్ళి ఆ ఇద్దరు ఐజాకర్లకి కౌగులించుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాడు అక్కడ లాహోర్లో ఇచ్చాడు. తర్వాత ఏమన్నాడు, వెంటనే మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసింది, మా పైనుంచి వెళ్తే మా పైనుంచి ఎయిర్ స్పేస్ ఉపయోగించుకోవడం లేదని బ్యాన్ చేసింది.
వాళ్ళకి వెస్టర్న్ pakistan వెస్ట్ pakistan నుంచి ఈస్ట్ pakistan వెళ్ళడానికి ఎనిమిది ఏడు గంటలు పట్టేది. చుట్టూ శ్రీలంక వెళ్ళేవారు, ఏడు గంటలు పట్టేది.
చుట్టూ
సో దాంతో ఏంటి వాళ్ళు భౌతికంగా దూరం అయిపోయారు. సో అలాంటి పరిస్థితులు భౌగోళికంగా దూరం అయితే ఇప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇవన్నీ ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ అలాంటి పరిస్థితులు వాళ్ళు తెచ్చుకున్నారు. pakistan Imran Khan ఒక పార్టీ ప్రెసిడెంట్, అతను పార్టీ పెట్టుకున్నాడు, అతను పార్టీ సింబల్ కూడా తీసేశారు, పార్టీని తీసేశారు, బ్యాన్ చేశారు. ఇండిపెండెంట్ గా కూడా ప్రజలు ఓటేశారు ఆయనకి. ఇండిపెండెంట్ గా కూడా వాళ్ళు తొంభై తొంభై వంద సీట్లు నెగ్గారు అని చెప్పి అన్నారు. సో ఇదంతా ఏంటంటే it is leading massive unrest and as well as civil war. So if it is civil war
So ఫైనల్గా ఫైనల్గా శాస్త్రి గారు, మీరు అన్నట్లు ఇమ్రాన్ ఖాన్ ప్రాణగండం ఉంది అనే ఊహించాల్సిన పరిస్థితి ఏమైనా సద్దు మణుగుతుందా మరి?
అంటే సర్దుమణుగుతుందని నేను అనుకోనండి. ఎందుకంటే వాళ్ళకి ఆర్మీ ఎప్పుడు కూడా వాళ్ళు సివియర్ యాక్షన్స్ తీసుకున్నారు.
ఓకే
ఎందుకంటే మీరు జనరల్ జియావుల్ ని అపాయింట్ చేసిందే భుట్టో. భుట్టో అపాయింట్ చేసిన తర్వాత భుట్టో వల్లే అపాయింట్ అయిందంటే అదే భుట్టోని కారాగారంలో వేసి చంపి హ్యాంగ్ చేసాడు.
ఓకే
అది ప్రాపర్ గా కోర్టు ట్రయల్ కూడా అవ్వలేదు, రాత్రి రాత్రి లేపేశారు ఆయన. వీళ్ళు ఎనీ వాళ్ళు ఏదైనా ఇప్పుడు రాత్రి రాత్రి అన్ని ఐదు ఆరు వందల మంది చచ్చిపోయారని మనకు అక్కడి నుంచి వస్తున్న సమాచారం, ప్రాపర్ సమాచారం. ఆ డెడ్ బాడీస్ కూడా తీసుకెళ్లిపోయారంట ట్రక్కుల్లో పడేసి.
ఓకే
డెడ్ బాడీస్ కూడా క్లియర్ చేస్తారు. అసలు అక్కడ ఎంతమంది ఓన్లీ అక్కడ డిస్క్లోజ్ చేసిన నలుగురు ఐదుగురు అంటున్నారు, కాదు రాంగ్ అది.
అవును
ఎందుకంటే అక్కడ మనం సోషల్ మీడియాలో మనం వీడియోలు చూస్తున్నాం కదా, ప్రాపర్ వీడియోలు చూస్తున్నాం, వాళ్ళు కాల్పులు జరుగుతున్నవి అవన్నీ మనం చూస్తున్నాం.
అవును అవును
ఫైరింగ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ పదిహేను వేల రౌండ్లు ఫైరింగ్ అయింది. పదిహేను వేల రౌండ్లు అంటే ఎంతమంది చనిపోయి ఉంటారు?
ఎంతమంది చనిపోయి ఉంటారో ఊహించుకోవచ్చు.
థౌసండ్ రౌండ్స్ ఫైర్ చేశారంటే almost one and half hour two hours firing వెళ్ళింది డిస్పర్స్ చేయడానికి. ఆల్మోస్ట్ మూడు వేల నాలుగు వేల కార్లు ఇది చేశారు, రాత్రి రాత్రి లేపేశారు అవన్నీ. కార్లు వెళ్ళిపోయారు, ఆర్మీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, కొన్ని చాలా మటుకు తగలెట్టేశారు. అలియమాన్ అమీన్ గండాపూర్దిని bushra bibi ఇద్దరు కంటైనర్లుగా వెళ్ళారు, ఆ రెండు కంటైనర్లు తగలెట్టేశారు. ఏంటి అది కరెక్ట్ కాదు. ఏదైనా ప్రజలకు కూడా తెలుస్తుంది, వాళ్ళ ప్రజలకు కూడా తెలుస్తుంది, అది వాళ్ళకి కూడా తెలుసు అది ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారని. ఎందుకంటే అప్పుడప్పుడు అంటూ ఉంటారు వాళ్ళు, మా మైనారిటీలకి ముస్లింలకి pakistan గవర్నమెంట్ అంటూ ఉంటుంది, హిందుస్థాన్లో ఉన్న ముస్లింలు గారు మీ దేశంలో మీ ముస్లింలే లేదు, మా దగ్గర ఎటువంటిది ఏమీ లేదు, ఏమీ లేని దానికి మీరేమో ఇది చెప్తూ ఉంటారు.
మీరు చూసుకోండి.
వీళ్ళకి ఏంటంటే ఇది సో అదేంటంటే ఆ అలాంటి పరిస్థితి బ్రిటిషర్ కల్పించారు. Britisher has done a massive damage to this these countries where they ruled. ఎక్కడైతే వాళ్ళు రూల్ చేశారో ఆ కంటినెంట్ ఆ కంట్రీస్ ని కాంటినెంట్స్ మొత్తం డ్యామేజ్ చేశారు, ఇంకా డ్యామేజ్ చేశారు.
డ్యామేజ్ చేసి
ఆస్తులు పట్టుకుపోవడం, వాల్యుబుల్ అసెట్స్ పట్టుకోవడం, మన మన డైమండ్స్ కూడా పట్టుకుపోవడం, అన్నీ ఇదేని ఇది కాదు కదా, మొత్తం ఇది చేశారు.
yeah
సో అది వల్లనే I think ఇది చాలా అతనికి నా ఉద్దేశ ప్రకారం అయితే it is is in absolute in danger.
right sir, right. Thank you very much Shastri garu, thank you very much.
సో అదండి పరిస్థితి. pakistan లో మరో జలియన్ వాలాబాగ్ని సృష్టించిన పరిస్థితి రాత్రికి రాత్రే. మరోవైపు imran khan ప్రాణానికి కూడా హాని ఉందని ఇప్పుడే విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. అక్కడి పరిస్థితిని విశ్లేషించి మరి రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి, ముఖ్యంగా వారు అన్నట్లుగా pakistan ప్రజాస్వామ్యం అంటుంది కానీ అక్కడ చూస్తే పరిస్థితి అలా లేదు. మరోవైపు ఎవరైతే ప్రధానిగా ఉంటారో వాళ్ళు మధ్యలోనే దిగిపోతారు, జైలుకు వెళ్ళిపోతారు అవినీతి కేసుల్లో, రకరకాల అవినీతి కేసుల్లో. ఆ తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది మాత్రం అగమ్యగోచరం. ఈరోజు imran khan కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. సో అతన్ని ఏ రోజు ఏ రకంగా అతనికి ఒక జడ్జిమెంట్ ఉంటుంది అనేది మాత్రం ఎవరు ఊహించలేని విషయం. అక్కడి ఆర్మీ ఏం చేస్తుందనేది నిజంగా దురదృష్టకరమైన సంఘటనలు ఇవి pakistan లాంటి దేశంలో జరిగిన జరిగినా కూడా. బట్ ఆ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. మరి ఈ సిచ్యువేషన్స్పై మీరేమంటారో, pakistan ధోరణిపై మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.